Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నానండి. అంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. గుంత poganalu చాలా ఈజీగా, చూసారా లోపల ఎంత స్పాంజీగా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 కప్పులు బియ్యం తీసుకోండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను, మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. 2 కప్పులు బియ్యం వేసుకొని దాంట్లోనే ఒక అర స్పూను మెంతులు కూడా వేసుకోండి. అలాగే ఇందులో ఒక పావు కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. సగ్గు బియ్యంలో లావుడు సగ్గు బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే సన్న సగ్గు బియ్యం చిన్నవి ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. అటుకులు ఒక పావు కప్పు తీసుకున్నానండి. మందంగా ఉన్న అటుకులు ఒక పావు కప్పు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగి తీసుకోండి. తీసుకొని దీంట్లో ఇప్పుడు పెరుగు వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఒక 2 గంటల సేపు అయినా బియ్యం నానాలి. మనకి టైం ఉంటే ఎక్కువసేపు నాన్న పర్వాలేదు, 2 గంటలు అయితే మినిమం నానబెట్టుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నైట్ ఇలా కలిపి ఉంచేసుకోండి, పర్వాలేదు. మార్నింగ్ అంత టైం లేకపోతే. ఒకవేళ నైట్ డిన్నర్లో చేసుకుంటే కనుక ఈవినింగ్ కలిపి ఉంచేసుకోండి. నేనైతే ఒక 2 గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఒక 2 గంటల తర్వాత చూడండి బియ్యం బాగా నానుంటాయి కదా. ఇప్పుడు వీటిని 2 బ్యాచెస్ కింద మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలానే ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా బియ్యం మొత్తం గ్రైండ్ చేసుకుని తీసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఈ బ్యాటర్ మీకు ఇప్పుడు ఎంత అవసరమైతే అంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది వెంటనే చేసేసుకోవచ్చు, అంటే పుల్లయ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఫర్మెంట్ అవ్వకుండానే మనం గుంత పునుగులు వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒకటి క్యారెట్ కూడా తురుముకొని వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం ఇప్పుడు ఈ బ్యాటర్ని బాగా కలుపుకోండి. మొత్తం బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక 2 చిటికలంతా వంట సోడా వేసుకోండి. ఇది అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇవి బాగా స్పంజీగా రావాలంటే ఒక 2 చిటికలు వంట సోడా వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
బాగా కలిపేసుకొని ఇప్పుడు గుంత poganalu పెనం పెట్టుకోండి. పెట్టుకొని అన్నిట్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్క స్పూన్ బ్యాటర్ వేసుకొని మొత్తం అన్నిట్లో ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక పక్క కాలనివ్వండి. ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోవాలి. ఇలా రెండో పక్కకి తిప్పిన తర్వాత కావాలనుకుంటే ఆయిల్ వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదు. ఇంకా ఇలా అన్నిట్లో కావాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలా రెండు పక్కల బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. రెండో పక్క ఒక్క నిమిషం సేపు అలా ఉంచుకొని తీసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, చూసారు కదా గుంత poganalu చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. మీకు నచ్చిన చట్నీతో తీసుకోండి, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, ఇలాగ ఏ చట్నీతో అయినా టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.